కొత్త బండి కొన్న తర్వాత పూజ చేయడం చాలా ముఖ్యమని హిందువులు నమ్ముతారు. ఆంజనేయ స్వామి గుడిలో లేదా ఇతర దేవాలయాలలో ఈ పూజను చేయవచ్చు. పూజకు కావాల్సిన సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, సింధూరం, అగరబత్తులు, ధూపం, కరివేపాకు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, నిమ్మకాయలు, పువ్వులు. నిమ్మకాయలను కట్టడం, కొబ్బరికాయతో దిష్టి తీయడం వంటివి పూజలో భాగం. శుభదినాలు ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యం. పూజకు అయ్యే ఖర్చు చాలా తక్కువ. కొత్త బండి కొనుగోలు చేసిన తర్వాత దానిని పూజ చేయడం ద్వారా ప్రమాదాల నుంచి రక్షణ పొందవచ్చు. బైక్ ఎక్కువ కాలం రిపేర్ కాకుండా ఉంటుందని నమ్ముతారు. పూజను ఆంజనేయ స్వామి గుడిలో లేదా విఘ్నేశ్వరుడి గుడిలో, ఇతర దేవాలయాలలో కూడా చేయవచ్చు. ముందుగా బైక్ పై ఓంకారం లేదా స్వస్తిక్ గుర్తును చందనంతో వేయాలి. కుంకుమతో బొట్లు పెట్టాలి. పూలదండలను వాహనానికి అలంకరించాలి. తీసుకువెళ్లిన సామాగ్రిని పళ్ళెంలో ఉంచాలి. పంతులు గారు మంత్రాలు చదివి పసుపు, కుంకుమను వాహనంపై వేస్తారు. 3 నిమ్మకాయలను బండికి కట్టాలి. మిగిలిన చక్రాల కింద ఉంచాలి. కొబ్బరికాయపై కర్పూరం లేదా కరివేపాకుతో వెలిగించి బైక్ చుట్టూ తిప్పి దిష్టి తీయాలి. అక్షింతలు, పువ్వులు వేసి దండం పెట్టడంతో పూజ పూర్తవుతుంది. పూజ తర్వాత ఇతర దేవాలయాలకు వెళ్ళవచ్చు. బైక్ కొనుగోలు చేసే రోజు చాలా ముఖ్యం. సోమవారం, బుధవారం, గురువారాలు శుభప్రదమని చెబుతారు. మంగళవారం ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం ఉన్న మంగళవారం రోజు బండి కొనుగోలు చేయకూడదు. దీనికి శుభ నక్షత్రాలు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి.